హలో అండి, ఈరోజు మనం జాగ్రఫీలోని భారతదేశం ఉనికి క్షేత్రీయ అమరికలో కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్ని ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశ విస్తీర్ణం ఎంత? Answer is 32,87,263 చదరపు కిలోమీటర్లు. భారతదేశం భూ ఉపరితల విస్తీర్ణంలో ఎంత శాతం ఆక్రమించింది? Answer is 0.57%. భారతదేశం విస్తీర్ణం పరంగా ఎన్నో స్థానంలో ఉంది? 8వ స్థానంలో ఉంది. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా మొదటి 4 రాష్ట్రాలు ఏవి? రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతి చిన్న రాష్ట్రాలు ఏవి? Answer is Goa, Sikkim, Tripura, Nagaland. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది? లడఖ్. దేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. ఒకే రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవి? సిక్కిం, మేఘాలయ. మూడు వైపులా అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవి? సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, లడాక్, పశ్చిమ బెంగాల్. భారతదేశం మొత్తం భూ సరిహద్దు ఎంత? 15,200 కిలోమీటర్లు. బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. బంగ్లాదేశ్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్. బంగ్లాదేశ్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? అస్సాం. బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, మిజోరాం, అస్సాం. చైనాతో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం లదాఖ్. చైనాతో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. చైనాతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి.
లడాక్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం. చైనాతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 3. పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? జమ్మూ అండ్ కాశ్మీర్. పాకిస్తాన్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? పంజాబ్. పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. జమ్మూ కాశ్మీర్, లడాక్, రాజస్థాన్, గుజరాత్, పంజాబ్. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఏవి? ఉత్తరప్రదేశ్, బీహార్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. నేపాల్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? బీహార్. నేపాల్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? సిక్కిం. మయన్మార్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 4. మయన్మార్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మణిపూర్, నాగాలాండ్. మయన్మార్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? నాగాలాండ్. భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 4. భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను అవరోహణ క్రమంలో అమర్చండి. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. భూటాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? అస్సాం.
భూటాన్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? సిక్కిం. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం are UT ఎన్ని? 1. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న ఒకే ఒక యూటీ ఏది? లడఖ్.